ఆ దీప ఎక్కడో ముత్యాలపల్లి నుంచి వచ్చింది. అయినా ఒకవేళ నిజంగా అది దీప మనవరాలైతే అసలు ఇప్పటి వరకు ఒకవేళ దానికి తెలుసుంటే చెప్పకుండా ఎందుకుంటుంది అనగానే, చెప్పకుండా ఎందుకుంటుంది కాదు గ్రాని, చెప్తుంది. అసలు చెప్పాలని అనుకుంది కానీ ఏదో ఆలోచించి ఆగిపోతుందని నాకు అనిపిస్తుంది. అసలు దీపే ఆ ఇంటి అసలైన మనవరాలని అసలు దీపకు తెలిసిందని నాకు అనుమానంగా ఉంది. అసలు అంటూ అనగానే, అయినా నీకు అసలు ఆలోచన ఎందుకు వచ్చింది? ఆ దీప ఎక్కడా, ఆ వారసురాలు ఎక్కడా? అయినా అది ఈ పాటికి ఎక్కడో ఏం చేస్తుందో ఏమో మనకేం తెలుసు. అది ఒకవేళ బ్రతికే ఉన్నా అసలు దానికి మన ఇంటికి సంబంధం ఉందన్న విషయం దానికి తెలియాలి కదా అనగానే, దేవుడు చాలా విచిత్రాలు చేస్తాడు గ్రాని అంటూ మనసులోనే పారిజాతం అనుకున్న క్వశ్చన్స్ అన్నిటికీ కూడా తను మనసులోనే సమాధానం చెప్పుకుంటూ ఉంటుంది. ఎందుకంటే పారిజాతంకి జ్యోత్స్నకి అదే పారిజాతంకి దీపే తన మనవరాలని, అదే ఈ ఇంటి వారసురాలన్న విషయం పారిజాతంకి తెలీదు కాబట్టి అసలు నీకు ఇది విషయం చెప్తే నువ్వు అందరి ముందు వాగేస్తావు, ఉన్న ప్లాన్ అంతా చెడిపోతుంది, అందుకే నీకు చెప్పట్లేదు, నువ్వు సరిగ్గా ఉంటే నాకు ఈ ఏడుపెందుకు అని మనసులో అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న. ఏంటి నేను ఇన్ని మాట్లాడుతున్నా నువ్వేమీ మాట్లాడట్లేదు అని అంటుంది. ఏం లేదు గ్రాని, నేనేదో నా తంటాలేవో నేను పడతాను కానీ నువ్వు వెళ్ళు అనగానే, అమ్మో నేనా, ఇప్పుడు నేను వెళ్ళను, ఆ ముసలోడి దగ్గరికి ఇప్పుడు వెళ్ళానంటే ఇంకేమైనా ఉందా? ఈ పెళ్లిలో ఇంతకు ముందే ఆ దీపమెల్లో తాళి తెంపింది నువ్వే అని చెప్పినందుకే నన్ను నానా మాటలు అన్నాడు అనగానే, ఇందుకే గ్రాని నీకు ఏ విషయం చెప్పంది నీ దగ్గర అన్నీ దాచేది, మనిషివి ఎదిగావు కానీ నీ మనసు కొంచెం కూడా ఎదగలేదు గ్రాని. అసలు అందుకే ఏం చేయాలో ఎలా చెప్పాలో నీకు అర్థం కావట్లేదు. అయినా ఈ వ్రతం ఆపితేనే నేను ఏదైనా చేయగలను, ఈ వ్రతం కానీ జరిగిందంటే మళ్ళీ ఇంకా ఏదో ఒకటి జరుగుతుంది అని చెప్పేసి అనగానే, ఇక అయినా నువ్వెందుకంత టెన్షన్ పడుతున్నావో చెప్తావా లేదా, లేకపోతే మర్యాదగా ఉండదు అనగానే, ఎందుకంటే అంటే అది ఇదని అంటూ రెచ్చగొట్టి అసలు జ్యోత్స్న చేత నిజం చెప్పించేస్తుంది. ఎందుకంటే దీపే ఆ ఇంటి వారసురాలు, అసలు నేను దాసు కూతుర్ని కానీ ఆ దీపే సుమిత్ర దశరథుల అసలైన కూతురు, నువ్వు మార్చింది ఆ దీపని అనగానే ఒక్కసారిగా షాక్తో కుప్పకూలిపోతుంది పారిజాతం. ఏం మాట్లాడుతున్నావే నువ్వు, నిజంగానే మాట్లాడుతున్నావా అనగానే, నేను చెప్పేది నిజం గ్రాని. చెప్పేశానా, ఛ అసలు విషయం నేను గ్రానీకి తెలియకూడదు అనుకున్నాను, కానీ గ్రానీ వాగిన దానికి నేను చెప్పాల్సి వచ్చింది అంటూ అనుకుంటూ, ఏంటి నువ్వు చెప్తుంది నిజంగా దీప ఈ ఇంటి వారసురాలా అనగానే, అవును గ్రానీ, ఇన్నాళ్ళు ఈ విషయం నేను ఎవరికీ చెప్పలేదు, ముఖ్యంగా నీకెందుకు చెప్పలేదో నీకు ఇప్పుడైనా అర్థమైందా? నీ నోట్లో అసలు ఏ మాట దాగదు, అందుకే నేను ఈ మాట గురించి చెప్పకూడదు అనుకున్నాను, కానీ చెప్పాల్సిన అవసరం వచ్చింది. అసలు ఎందుకు గ్రానీ ఇదంతా చేస్తున్నావు? ఇప్పుడు ఒకవేళ నీ వల్ల ఈ విషయం పొరపాటున అమ్మకు కానీ నాన్నకు కానీ ఆ ముసల తాతకు కానీ తెలిసిందంటే ఇంకేమైనా ఉందా? నన్ను మెడబట్టుకొని బయటకు గెంటేస్తారు అనగానే, అయినా అసలు నీకెలా తెలిసింది అనగానే, ఎందుకంటే ఆ కుబేర ఫోటో నేను దీప బ్యాగ్లో చూశాను, ఆ కుబేర ఫోటో నాన్న బ్యాగ్లో చూశాను. అసలు ఇతను ఎవరు అని అడిగితే దీపను పెంచిన తండ్రి, దీప కన్న తండ్రి కాదు అనగానే అప్పుడు అర్థమైంది దీపే ఆ ఇంటి వారసురాలని. ఆ తర్వాత నాన్నని నేను గట్టిగా నిలదీశాను, ఆయన నిజం చెప్పాడు అనగానే, అంటే మరి వాడికి వాడు ఏం మాట్లాడుతున్నావే అంటే దాసుకి దీపే అసలైన వారసురాలన్న విషయం తెలుసా అనగానే, తెలుసు గ్రాని, దాసుకి తెలుసు, నీ కొడుకుకు తెలుసు, అలాగే నీ మనవడికి కూడా తెలుసు, నీ మనవరాలికి కూడా తెలుసేమో అనిపిస్తుంది. అసలు ఆ బావ దీప వాళ్ళ ప్రవర్తన చూస్తుంటే ఈ ఇంటి వారసురాలు దీప అన్న విషయం తెలిసే ఇదంతా చేస్తున్నారేమో, అందుకే అమ్మ నాన్నల చేతుల మీదుగా ఈ పెళ్లి జరిపించాలని కోరుకున్నారేమో అనిపిస్తుంది. నాకు అదే డౌట్గా ఉంటే నువ్వు ఇంకా వచ్చి నా బుర్ర తినేస్తున్నావు, నన్ను ఇలా రెస్ట్ తీసుకొని వెళ్ళవతలకి అంటూ అనగానే ఇక పారిజాతము అలా వెళ్తూ ఉండగా వెంటనే అక్కడ సుమిత్ర చూస్తుంది. ఇక సుమిత్ర అదంతా విన్న తర్వాత కోపంతో రగిలిపోతుంది. జ్యోత్స్నని బాగా వార్నింగ్ ఇచ్చి బెదిరిస్తుంది. ఏం జరుగుతుంది ఇక్కడ, అసలు ఏం జరుగుతుంది అంటూ ఇక గట్టిగా అడుగుతుంది. ఆ తర్వాత వెంటనే అక్కడ సుమిత్రకి దశరథ, శివనారాయణ వాళ్ళందరూ వస్తారు. మమ్మీ నేను నీతో తర్వాత మాట్లాడతాను, ప్లీజ్ ఇదంతా రచ్చ రచ్చ చేయకు, ప్లీజ్ ఇక్కడ నుంచి వెళ్ళిపో అనగానే, నేను వెళ్ళను, అసలు విషయం ఏంటో నాకు తెలియాల్సిందే అనగానే, ఏమైంది సుమిత్ర, ఏమైంది, ఎందుకు అలా జ్యోత్స్నని అలా నిలదీస్తున్నావు అనగానే, ఎందుకంటే ఇది మన కన్న కూతురు కాదండి, దీపే మన కన్న కూతురంట. ఈవిడ పారిజాతం గారు అత్తయ్య గారే మన బిడ్డని మార్చేశారంట. కుబేర దగ్గర దీప వెళ్ళడానికి ఈ కారణం ఈ మన అత్తయ్యేనండి అనగానే శివనారాయణ సుమిత్ర మాటలు విన్న తర్వాత పారిజాతం చెంప చెల్లు మనిపిస్తాడు. అలాగే జ్యోత్స్న చెంప చెల్లు మనిపిస్తుంది సుమిత్ర. ఇక తర్వాత అంటే అందుకేనా నువ్వు దాసుని తల మీద కొట్టి దాసుని చంపాలనుకున్నావు అని దశరథ కూడా అడుగుతాడు. ఏం మాట్లాడుతున్నావురా, అది వాళ్ళ తన కన్న తండ్రిని ఎందుకు చంపాలనుకుంటుంది అనగానే, ఆస్తి కోసం, ఈ ఇంటి వారసురాలు గురించి అసలు నిజం దాసు ఎక్కడ చెప్పేస్తాడో అన్న భయంతో తనని చంపాలనుకుంది అనగానే, ఏం మాట్లాడుతున్నాడే జ్యోత్స్న, అంటే నా కొడుకుని చంపాలనుకుంది నువ్వేనా అంటూ జ్యోత్స్నని గట్టిగా నిలదీస్తుంది. ఇంకా అలా నా కొడుకుని చంపాలనుకుంది నువ్వేనా అని అడుగుతావేంటి పిన్ని, తనే అని దానికి సాక్ష్యం నేనే, నా కళ్ళ ముందే దాసు మెడ మీద బాగా కొట్టింది అనగానే, అదే కాక తనని కారులో తీసుకెళ్లి చంపేయాలని అనుకుంది. కానీ నేనే దాసుని హాస్పిటల్లో అడ్మిట్ చేసి ట్రీట్మెంట్ చేయించాను. దాసు గతం మర్చిపోవడంతో ఇన్నాళ్ళు అసలు దాసు మనసులో ఏముందో తెలుసుకోలేకపోయాను. కానీ ఇంత పెద్ద నిజాన్ని మీ ఇద్దరు కలిసి ఇలా చేశారని తెలిసి నాకు అస్సలు నమ్మలేకపోతున్నాను అంటూ అనగానే ఇక సుమిత్ర తన కన్న కూతురు దీప అని తెలిసిన తర్వాత షాక్తో కుప్పకూలిపోతుంది. ఇన్నాళ్ళు నా కన్న కూతురున నేను అసహించుకుంది. నా కన్న కూతురు నాకు అమ్మ అమ్మ అంటూ దగ్గరవుతూ ఉంటే నేను ఈ కన్న తల్లి పేగుకి తెలియలేదే, అసలు నేను నా కూతుర్ని ఇంతలా అవమానించానే అంటూ చాలా బాధపడుతూ కింద పడి ఏడుస్తూ ఉంటుంది. ఇక దశరథ సుమిత్రకి ధైర్యం చెప్పి పైకి లేపుతాడు. ఇక జ్యోత్స్న చెంపలు పగిలేలాగా బాగా గట్టిగా కొట్టేస్తుంది సుమిత్ర. ఇక చూడాలి మరి తర్వాత ఎపిసోడ్లో ఏం జరగనుందో. ఇప్పటికైనా దీపే ఆ ఇంటికి అసలు వారసురాలని, దీపే తన కన్న కూతురన్న విషయం సుమిత్ర తెలుసుకోవాలని, అలాగే జ్యోత్స్న పారిజాతంలకి శివనారాయణ దిమ్మ తిరిగే షాక్ ఇవ్వాలని, ఎప్పటికీ కోలుకోలేని దెబ్బ కొట్టాలని అనుకునే వాళ్ళు ఎస్ అని కామెంట్ చేయండి. ఎట్టకేలకు దీప కార్తీక్ ఒకటి కావాలని, సుమిత్ర దశరథల కూతురు దీపే అన్న విషయం వాళ్ళందరికీ తెలియాలని, ఆ ఇంటికి అసలైన వారసురాలు దీప అన్న విషయం తెలియాలని అనుకునే వాళ్ళు ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్లోని మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ పైన క్లిక్ చేయండి. Thanks.